Hello guys, ఇవాళ మా మమ్మీ అయితే నాకెంతో ఫేవరెట్ పూరి అండ్ అలాగే పూరి కూర అయితే ప్రిపేర్ చేస్తున్నారు. నాకు పూరి పూరి కూర వేడి వేడిగా తినడం అంటే చాలా ఇష్టం. అండ్ అలాగే నా కాంబినేషన్ చాలా డిఫరెంట్. నేను పూరీలో పూరి కూర తక్కువ తింటాను, దోశలో పూరి కూర ఎక్కువ తింటాను. పూరీలో ఇడ్లీ పూరి ప్లస్ చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అలాగే దోశలో పూరి కూర వేసుకొని తింటే ఆ కాంబినేషన్ ఇంకా బాగుంటుంది. నేనైతే ఇలా తింటాను. ఇవాళ అయితే మా మమ్మీ పూరి ప్లస్ పూరి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇప్పుడు ఆ రెసిపీని అయితే మీకు చూపించబోతున్నాను. దానికోసం ఫస్ట్ అయితే మనం ఇలాగా ఒక టూ ఆనియన్స్ని అండ్ అలాగే బంగాళదుంపల్ని అయితే కట్ చేసి పెట్టుకోవాలి. బంగాళదుంపలు అవి మరీ పెద్ద ముక్కలు కాకుండా చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఆనియన్స్ కూడా మేము ఇలాగా సన్నగా ఈ సైజు అయితే కట్ చేసుకుంటున్నాము. ఇలా అయితే కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా అయితే వస్తుంది. ఫస్ట్ అయితే ఈ ఆనియన్స్ని బంగాళదుంపలను అయితే కట్ చేసుకోండి. అలాగే ఈ బంగాళదుంపలతో పాటు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోండి. మా ఇంట్లో ప్రెజెంట్ ఇవాళ పచ్చిమిర్చి లేవు అని చెప్పి నేను పచ్చిమిర్చిని అయితే కట్ చేయలేదు. పచ్చిమిర్చి కూడా కట్ చేసిన తర్వాత ఇలాగా మూడింటిని, ఉల్లిపాయని, బంగాళదుంపని, పచ్చిమిర్చిని ఇలా ఒక గిన్నెలో పెట్టేసుకొని ఆ గిన్నెలో కొంచెం వాటర్ వేసి ఉప్పు పసుపు అయితే వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి లేదు కాబట్టి మిగతా రెండు వేసేసి ఉప్పు పసుపు వేసి కొంతసేపు అయితే అలాగా స్టవ్ మీదే ఉంచాలి. ఫస్ట్ అయితే ఒక వన్ మినిట్ పెద్ద మంట మీద ఉంచండి. ఆ తర్వాత సన్న మంట పెట్టుకొని ఉడికించండి. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు పూరి అయితే ప్రిపేర్ చేయాలి కదా, దానికోసం అయితే రెడీ చేస్తుంది మా మమ్మీ. మా మమ్మీ అయితే కొంచెం గోధుమ పిండి తీసుకుంది అండ్ అలాగే దానిలో కొంచెం మైదా కూడా అయితే వేశారు. కొంచెం గోధుమ పిండి కొంచెం మైదా వేసేసుకొని అందులో కొంచెం నూనె, పంచదార అండ్ అలాగే ఉప్పు, ఈ మూడింటిని అయితే వేసి కొంచెం కొంచెంగా వాటర్ పోసి కలుపుకోవాలి.
చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇలా రౌండ్ బాల్స్ చేసుకొని ఉంచుకుంటే మనకి చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. మేము కింద ఒక మ్యాట్ వేసి చేస్తున్నాం కదా, ఈ మ్యాట్ వచ్చేసరికి మనకు ఆ సర్కిల్స్ ఉన్నాయి కదా, చపాతీలు కానీ పూరీలు కానీ రౌండ్ షేప్లో రాని వాళ్ళ కోసం ఇలా మ్యాట్ పెట్టుకొని చేస్తే కరెక్ట్గా ఆ లైన్స్ లోపల చేసుకోవడం, మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజు రౌండ్గా వస్తుంది. ఎవరికైనా రౌండ్గా చేయటం రాకపోతే ఈ మ్యాట్ అయితే యూస్ చేయండి. మేమేంటి అంటే కింద పెట్టి చేస్తున్నాం కదా, సో అందుకని చెప్పి మ్యాట్ని అయితే యూస్ చేస్తున్నాము. మా మమ్మీ చేసే పూరీలు అయితే చాలా బాగుంటాయి అండ్ అలాగే పూరీలు కూడా పొంగుతాయి. నాకైతే పూరీలు చేస్తే పూరీలు అయితే అస్సలు పొంగవు, అదేంటో మరి. మొన్న ఒక్కసారి కాగా నేను చేసినప్పుడు ఒకసారి, అది కూడా అన్నీ కాదు, కొన్ని పూరీలు అయితే పొంగాయి. మనం పూరీలన్నిటినీ ఇలా అయితే చేసి ఉంచుకోవాలి. ఇలా పూరీలన్నీ అయిపోయిన తర్వాత వేడి వేడి నూనెలో, బాగా వేడిగా ఉండాలండి నూనె, అంత వేడి నూనెలో వేస్తేనే మనకి పూరీలు అయితే నీట్గా పొంగుతాయి. చూడండి పూరీలు ఎలా పొంగుతున్నాయో. ఇలాగ పూరీలన్నిటినీ కూడా అయితే వేయించేసుకోవాలి. పూరీలన్నీ వేయించుకోవడం అయిపోయిన తర్వాత మనం ముందుగా కర్రీ అయితే పెట్టాం కదా, ఆ కర్రీలోకి ఇలా కొంచెం శనగపిండి తీసుకొని శనగపిండి ఉండలు లేకుండా నీట్గా అయితే ఎక్కడ ముద్దగా ఉండకుండా కలిపేసేసి ఇందులో వేసేటప్పుడు కూడా కలుపుతూ ఉండాలి, లేదంటే మధ్య మధ్యలో మనకి ఉండలాగా అయితే వచ్చేస్తుంది. ఇలా పూరీ కూర అయితే వే చేసుకోవాలి. మనం ఈ శనగపిండి వేసి కలిపేసిన తర్వాత మేము స్టార్టింగ్లో మిర్చి అయితే వేయలేదు కదా, సో అందుకని కారం అయితే వేస్తున్నాము. కారం వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది, బట్ మిర్చి వేస్తే ఆ టేస్ట్ ఇంకోలా ఉంటుంది. ఇలా కారం వేసి ఉప్పు అవి సరిపోయినాయో లేదో అన్నీ చూసుకొని మొత్తం అయితే ఒకసారి కలిపేసుకోండి. ఆ తర్వాత లాస్ట్కి తాలింపు అయితే పెట్టేసుకోండి. తాలింపు పెట్టేస్తే మన కర్రీ కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకి ఇష్టమైన ఐటమ్స్ రెడీ అయిన తర్వాత ఆగుతామా? అస్సలు ఆగం కదా, ఇంకా ఫుల్గా లాగించేయడమే. సో అందుకని చెప్పి మేము కూడా పూరి పూరి కర్రీ అయితే తినేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఇందాక నా కాంబినేషన్ చెప్పాను కదా, మీకే కాంబినేషన్లో తింటే నచ్చుతుంది అనేది నాకైతే కమెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి.
మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నా ఛానల్లో నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో అయితే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.